హలో అందరికీ, ఈ వీడియో వచ్చేసి మనకి పెద్దవారి సైజ్ బ్లౌజ్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను, మీరు ఎండ్ వరకు చూడండి. ఇది వచ్చేసి 42 సైజు బ్లౌజ్ అనమాట. పెద్దవారి సైజులు అంటే మనకి పెద్దగానే ఉంటాయి కదా. సో 40 అబవ్ ఉన్న సైజుకి ఏ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి అనేది చెప్తాను. ముందుగా ఫ్యాబ్రిక్ అనేది ఓపెన్స్ మన ఎదురుగా పెట్టుకోవాలి, జాయింట్ అనేది మన వైపు పెట్టుకోవాలి. మనము ఫ్యాబ్రిక్ అనేది ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకుంటేనే బ్యాక్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. 1.5 ఇంచ్ అనేది మనము బ్యాక్ బెల్ట్ కోసం మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచ్ అనేది సరిపోతుంది. సో మనకి క్లాత్ అనేది మిగిలేలా చూసుకోవాలి కాబట్టి 1.5 ఇంచ్ అనేది బెల్ట్కి ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే హెమ్మింగ్ చేస్తాను ఇది వచ్చేసి, ఎందుకంటే పెద్దవారి సైజు బ్లౌజ్ని హెమ్మింగ్ చేసుకుంటేనే కొంచెం బాగుంటుంది. 42 ఇంచులని ఏ విధంగా ఫోల్డింగ్ చేస్తున్నాను చూడండి. టేప్ని ఫస్ట్ 1 పాయింట్ ఉంటుంది, 1 ఇంచ్ దగ్గర ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేసి వచ్చిన మెజర్మెంట్ని నేను మార్కింగ్ నడుము లూజ్గా మార్కింగ్ చేసుకుంటున్నాను. సో మాకు మార్కింగ్ అనేది రాదు, మాకు పెట్టుకోవడానికి టేప్ అనేది అంటే 10.5 ఇంచుల దగ్గర పెట్టేసుకోండి. డైరెక్ట్గా 10.5 ఇంచుల దగ్గర పెట్టేసుకుని 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పొడిగించుకోండి. ఇది బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచ్ పొడిగించుకుంటున్నాము. ఖర్చుల కోసం మీరు 2 ఇంచులు తీసుకుంటారా, 1.5 ఇంచు తీసుకుంటారా, 1 ఇంచే తీసుకుంటారా, అది మీ ఆప్షనల్. నన్ను ఫాలో తీసుకుంటాను అంటే 2 ఇంచెస్ అనేవి ఖర్చుల కోసం తీసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా నడుము లూజ్ అనేది మార్క్ చేసుకోండి. హైట్ వచ్చేసి మనము 14 ఇంచులు అనేది 14.5 ఇంచులు అనేది తీసుకోండి. 14.5 ఇంచులు అనేది హైట్ తీసుకున్న తర్వాత మీరు వాళ్ళ మెజర్మెంట్ ప్రకారం తీసుకుంటాను అంటే హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోండి, లేదు ఇంకా పొడిగిస్తాము అంటే 1 ఇంచ్ పెంచుకోండి. మీకు కస్టమర్ బ్లౌజ్ని బట్టి మీరు 1 ఇంచ్ పెంచుకుంటారా, హాఫ్ ఇంచ్ కుట్ల కోసం పెంచుకుంటారా అనేది హైట్ తీసుకోండి, సరిపోతుంది. 6 ఇంచులు అనేది తీసుకోవాలి. ఎవరికైనా మనము 40 బిలో ఉన్న వాళ్ళకి 5.5 ఇంచులు తీసుకుంటాం కదా, ఇక్కడ మెజర్మెంట్ అనేది మార్చాలన్నమాట. 6 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ 6 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ 6.5 ఇంచులు తీసుకోవాలన్నమాట. అక్కడికి ఇక్కడికి పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. సో అన్ని బ్లౌజెస్ మెజర్మెంట్స్ ఒకలాగా ఉండవన్నమాట. సో 10.5 ఇంచ్ అనేది ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్క్ చేసుకుని 2 ఇంచెస్ అనేవి ఖర్చుల కోసం మార్క్ చేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న తర్వాత చంక ఆమ్ రౌండ్, కొంతమందికి చంక అనేది ఆమ్ రౌండ్ కొంచెం చిన్నగా ఉంటుంది, కొంతమందికి పర్సనాలిటీని బట్టి మనము చూసుకోవాలన్నమాట. అది బ్లౌజ్ని బట్టి చూసుకోవాలి, లేదా మనము తీసుకున్న కొలతను అదే వచ్చి మనం కొలతలు ఇస్తారు కదా దాన్ని బట్టి తీసుకో. 1.25 అనేది చంక ఆమ్ రౌండ్ అనేది తీసుకోవాలండి. 1.25 ఎందుకు తీసుకుంటున్నామంటే 40 అబవ్ ఉన్న వాళ్ళకి 1.25 తీసుకోవాలి, లేకపోతే చంక పట్టేసినట్టు అయిపోతుంది. చంక లూజ్ కావాలి అంటే ఈ విధంగా మనం 1.25 మాత్రమే చూసుకోవాలి. హాఫ్ ఇంచ్ అనేది చిన్నగా మార్క్ చేసుకుని ఎంత వచ్చింది అనేసి చెక్ చేసుకోవాలి. నాకు 9 ఇంచులు మాత్రమే వచ్చింది. సో నేను హాఫ్ ఇంచ్ అనేది పెంచుదాం అనుకుంటున్నాను, 9.25 పెడదాం అనుకుంటున్నాను. అందుకనే ఇక్కడ పావు ఇంచ్ జస్ట్ మార్క్ చేసి కిందకి లైన్గా క్రాస్గా కలిపేస్తున్నాను అనమాట. ఈ విధంగా క్రాస్ తీసేసుకోవాలన్నమాట. ఈ విధంగా క్రాస్ తీసేసుకుంటే సరిపోతుంది.
మళ్ళీ అక్కడ హాఫ్ ఇంచ్ పెంచాం కదా, కింద కూడా హాఫ్ ఇంచ్ పెంచాలా అంటే పెంచకూడదు. సో మీరు అబ్జర్వ్ చేయండి, పెంచకూడదు. లైన్ పైన హాఫ్ ఇంచ్ అనేది డైరెక్ట్గా మార్క్ చేసేయాలి. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత నెక్ దగ్గర ఫోల్డింగ్ దగ్గర ఉంటుంది కదా, 2.5 ఇంచులు అనేది మార్క్ చేసుకుని బ్యాక్ డీప్ వచ్చేసి 7.5 పెడుతున్నాను. పెద్దవారి సైజ్ బ్లౌజ్ అండి. అండ్ హాఫ్ ఇంచ్ అనేది కుట్ల కోసం పెడుతున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎల్ షేప్ అనేది డ్రా చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకొని రౌండ్ అనేది తీసేసుకోండి. ఎల్ షేప్లో రౌండ్ అనేది తీసేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా మనం మార్క్ చేస్తున్న తర్వాత ముందుగా ఫస్ట్ 10.5 ఇంచులు తీసుకున్నాం కదా, దాన్ని టేప్ పెట్టి ఒక ఫోల్డింగ్ చేసి చిన్నగా మార్క్ చేసుకుని ఒక 4 ఇంచులు అనేది హైట్ తీసుకోండి. పెద్ద సైజ్ బ్లౌజెస్కి ఎంత హైట్ పెట్టాలి, చిన్న సైజ్ బ్లౌజెస్కి ఎంత హైట్ తీసుకోవాలి అనేది ఇది కూడా మెయిన్ డాట్స్ కూడా మనకి ఇంపార్టెంటే. సో అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ అనేది చిన్నగా మార్క్ చేసేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఫోల్డింగ్ దగ్గర నుంచి కటింగ్ చేసుకోవాలండి. నెక్ విడత్ అనేది కటింగ్ చేస్తున్న తర్వాత 1.5 ఇంచు బ్యాక్ డాట్స్ కోసం కటింగ్ చేసాం కదా, మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ కట్స్ పెట్టుకోండి, మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. సో ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న తర్వాత ఒక ఫోల్డ్ అనేది సకానికి ఫోల్డింగ్ చేయండి. సకానికి ఫోల్డింగ్ చేయడం వల్ల ఏమొస్తుంది అంటే మనకి 2 పీసెస్ మాత్రమే జాయింట్ అవుతాయి. అదే ఫుల్గా ఫోల్డింగ్ చేసాము అంటే డబుల్ పీసెస్ అనేవి యాడ్ చేయాల్సి వస్తుంది. సో ఈ విధంగా చంక ఆమ్డౌన్లో 9.5 తీసుకున్నాం, ప్లస్ 2 ఇంచెస్ ఖర్చుల కోసం తీసుకున్నాం కదా, అది మనము బ్యాలెన్స్ చేసుకోవాలన్నమాట. 9.5 ప్లస్ 2 ఇంచెస్ ఎక్స్ట్రా దాన్ని బ్యాలెన్స్ చేసుకుని నీట్గా ఫోల్డింగ్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా సర్దుకున్న తర్వాత క్రాస్గా పెట్టుకుని మనము 9.5 ప్లస్ 2 ఇంచెస్ యాడ్ చేసుకుని మనము ఎంత పొడవు ఎంత వచ్చింది అనేది మెజర్మెంట్ తీసుకుని చక్కగా తీసుకున్న తర్వాత ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత 1.5 ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. ఇది కూడా బ్యాక్ బెల్ట్స్ కోసం అన్నమాట. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని మనము 1.5 ఇంచ్ అనేది తీసుకున్న తర్వాత నాకు కస్టమర్ వచ్చేసి 6 ఇంచులు పెట్టమన్నారు హైటు. సో నేను ఇంకొక 1 ఇంచ్ అనేది యాడ్ చేస్తాను, మన కుట్ల కోసం కావాలి కదా. ఇలా 1 ఇంచ్ యాడ్ చేసిన తర్వాత స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకుని ఆ చివరన 2.5 ఇంచ్ అనేది డౌన్ తీసుకుని ఇటు వచ్చేసి 2 ఇంచెస్ అనేది మార్క్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ కర్వ్ అనేది తీసుకుని చక్కగా మనము కట్ చేసుకోవాలి. ఒకసారి హ్యాండ్ లూజ్ కూడా చెక్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది అనేది చెక్ చేసుకున్నాం కదా. ఆ హ్యాండ్ ఎంత కావాలి అంటే 6.5 ఇంచులు కావాలి. దాని ఖర్చుల కోసం ఒక 2 ఇంచెస్ కావాలి. ఈ విధంగా మనము మార్క్ చేసుకొని మనము 2.5 ఇంచు డౌన్ మార్కింగ్ ఉంది కదా, హ్యాండ్ కర్వ్ దగ్గరికి క్రాస్గా మనము మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసేసుకుని కట్ చేసేసుకోవడమే. హ్యాండ్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ పక్కన పీసెస్ అయితే నాకు పర్ఫెక్ట్గా సరిపోతాయి. నేను దీన్ని వచ్చేసి యాడ్ చేసేస్తాను అనమాట ఇక్కడ స్టిచ్చింగ్లో. ఇలా యాడ్ చేసేస్తే మనకి హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోతాయి.
నాకైతే ఇలా మిగిలింది కదా, సగానికి ఫోల్డింగ్ చేసుకున్నాను కాబట్టి ఇలా మిగిలింది. ఒకవేళ మీకు మిగిలిపోతే ఈ వేస్ట్ క్లాత్లో అనేది తీసుకోవచ్చు, కంగారు పడవద్దు. ఇలా ఇప్పుడు వరకు ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంది, ఓపెన్స్ అనేవి మన ఎదురుగా ఉన్నాయి. ఇప్పుడు మనం మార్చాలన్నమాట. ఓపెన్స్ మన ఎదురుగా పెట్టుకోవాలి, ఫోల్డింగ్ అనేది మన ఎదురుగా ఉండాలి. సో ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత మనం 1.5 ఇంచ్ అది మన బెల్ట్ కోసం తీసుకున్నాం కదా, దాంతో మనకి సంబంధం లేదు. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫోల్డింగ్ చేసేసుకున్న తర్వాత ఫోల్డింగ్ పైనుంచి 2 ఇంచెస్ అనేవి తగ్గించాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా తగ్గించేసుకుని క్రాస్గా వీలైనంత క్రాస్గా మనము పెట్టుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజు. మనం క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనేది క్రాస్గానే పెట్టాలి, లేకపోతే చిరిగిపోతుంది స్ట్రైట్ కట్ పెట్టాము అంటే. పెద్దవారి సైజ్ బ్లౌజ్ అయినా మనం క్రాస్గా పెట్టుకుంటేనే మనకి లైఫ్ అని ఉంటుంది అన్నమాట, ఎక్కువ కాలం ఉంటుందన్నమాట బ్లౌజు. సో చుట్టూ కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే ఫాలో అయిపోండి. ఇది పైకి పొడిగించండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే చక్కగా మొత్తం కూడా చుట్టూ కూడా మార్కింగ్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ని మనము కటింగ్ చేయడానికి కొంచెం భయపడతారు. సో భయపడవసరం లేదు. బ్యాక్ పార్ట్ని మెయిన్గా బ్యాక్ పార్ట్ అనేది కుదిరితే సరిపోతుంది. దాన్ని మార్కింగ్ చేసేసుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ లోత్ అనేది తీసుకోవాలి. ఈ లోత్ ఎందుకు అంటే ముడతలు రాకుండా మనకు పట్టేసినట్లు అవ్వకుండా లోతు తీసుకోవాలండి. ఈ లోతు పావు ఇంచులో సరిపోతుంది. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత నెక్ విడ్త్ వచ్చేసి 6 ఇంచులు తీసుకోండి. 6 ఇంచులు తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎల్ షేప్ డ్రా చేసుకుని రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకోండి. ఈ కింద రౌండ్ షేప్ ఇచ్చాం కింద అదే కింద 1.5 ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. మనము 1.5 ఇంచ్ అనేది మార్క్ చేసుకుని నెక్ దగ్గర కుట్ల కోసం కావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకుని ఒకసారి ఎంత వచ్చిందని చెక్ చేసుకోండి. 13.5 ఇంచులు వచ్చింది. 13.5 ఇంచులకి నేను కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేస్తున్నా. వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ అనేది నేను వీడియోలో చూపిస్తున్నాను కిందకి మార్క్ చేసి ఇలాగా కరువు అనేది తీసేసుకోండి. ఇది ఫినిషింగ్ కోసం చివరిన తీసుకున్నాను, ఇది ఫినిషింగ్ కోసం అనమాట. సో ఈ వీడియో హాఫ్ ఇంచ్ మీరు ఎందుకు తీసుకున్నారంటే చెస్ట్ ఎక్కువ ఉంటుంది. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలా హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లేకపోతే సపోజ్ మీకు చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకైతే నార్మల్గా 1.5 ఇంచ్ అనేది ఉంది కదా, అది తీసుకుని ముందుగా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్కి మనం కరువు తీసేసుకుంటే సరిపోతుంది. ఈ చిన్నది ఫినిషింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటే ముడత అనేది ఇక్కడ సైడ్న రాదనమాట. సో ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్స్ అనేవి రెండు కూడా సమానంగా ఉండేలాగా ఫోల్డింగ్ చేసుకుని కట్స్ పెట్టుకోండి. ఇక్కడ కట్స్ పెట్టుకోండి. ఈ విధంగా కట్స్ పెట్టుకున్న తర్వాత అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మనం మార్క్ చేసుకోవాలి.
అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు మార్క్ చేసుకోవాలి. సారీ, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కట్స్ పెట్టుకున్న తర్వాత 1 ఇంచు ఇటు 1 ఇంచు అనేది మార్క్ చేసుకుని పొడవు వచ్చేసి ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి 2 ఇంచులు తీసుకోండి, తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి 2.5 ఇంచులు తీసుకోండి. ఇలా సమోసా షేప్ లాగా మనము అదే ట్రయాంగిల్ షేప్ లాగా మార్క్ చేసుకుని కొంచెం ఇలా క్లాత్ పట్టుకుంటే చంక భాగంలోకి ముడతొస్తుంది, అక్కడ కట్ పెట్టుకోండి. మనం ముందుగా ట్రయాంగిల్ షేప్ తీసుకున్నాం కదా, అక్కడ 2.5 ఇంచు గ్యాప్ ఉండేలాగా చూసుకుని మార్క్ చేసేసుకోండి. 1 ఇంచ్ అనేది ఇక్కడ పైన నెక్ విడత దగ్గర డ్రా చేసుకుని టేప్ పెట్టి ఫోల్డింగ్ చేసుకుని ఒక మార్క్ చేసుకుని ఇక్కడ కూడా 2.5 ఇంచుల దగ్గర తీసుకుని మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా చెస్ట్ అనేది మార్క్ చేసుకోవాలి. మనము చెస్ట్ డాట్స్ అనేవి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. కట్స్ అనేవి పెట్టుకుంటే కింద కూడా మనకి మార్కింగ్స్ అనేవి పడతాయి. కొంచెం డార్క్ చేసుకుని ఇవతల సైడ్ కూడా మన మార్కింగ్స్ అనేవి పేర్ చేసేసుకోండి. ఈ డాట్స్ అనేవి సరిపోతాయండి, ఎవరికైనా సరిపోతాయి. మీకు డౌట్స్ ఉంటే ఏ సైజు వారికి ఎట్లా పెడుతున్నారు అనేది డౌట్ ఉంటే ఒకసారి మళ్ళీ ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి. మీకు నచ్చితే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ వీడియో కూడా నేను ఒక మోస్ట్ రిక్వెస్ట్ చెప్తున్నాను. లైక్ చేయడం వల్ల కొంతమందికి రికమెండేషన్ చేస్తుంది యూట్యూబ్. లైక్ చేయడం వల్ల నాకు మనీ అనేది రాదు. సో లైక్ చేస్తే ఇంకొంతమంది చూస్తారు, మన ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది. ఇందుకనే లైక్ చేయమని చెప్తున్నాను. ఒకవేళ మీకు ఇష్టమైతే మీకు ఈ వీడియో అర్థమైతే ఖచ్చితంగా లైక్ చేయండి. మిగిలిన క్లాత్లో నేను క్రాస్ బెల్ట్స్ అనేవి తీసుకుంటున్నాను. ఇవనేది నేను పీసెస్ అనేవి సైడ్న జాయింట్ చేయాలన్నమాట. ఎందుకు అంటే ఇది ఎక్కువ లెంత్ వచ్చింది కదా మనకి, కిందన 10.5 ప్లస్ మనకి ఎగ్జాక్ట్గా 10.5 రావాలన్నమాట. సో కొంచెం నేను పీసెస్ అనేవి కరెక్ట్గా యాడ్ చేస్తాను. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫాలో అయిపోయింది. 4 ఇంచులు, 3.5 ఇంచులు, 3.5 ఇంచులు ఈ విధంగా తీసుకుని క్రాస్ తీసేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా క్రాస్ బెల్ట్ అనేది తీసుకోవాలి. నేను పీసెస్ అనేవి యాడ్ చేస్తాను. ఎక్కువ తక్కువ అయినా మనకి అడ్జస్ట్ చేసేసుకోవడానికి సరిపోతాయి. నెక్స్ట్ మీకు వీలైనంత మిగిలిన క్లాత్లో 1.5 ఇంచు తీసుకుని క్రాస్ పీసెస్ మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని తీసుకోవాలి. అండ్ ఉక్సులు పట్టి, కాజాలు పట్టి కూడా వేస్ట్లోనే తీసుకోవాలి. Thank you for watching. Please subscribe channel. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు.